నమస్తే, PVR news కి స్వాగతం. సమస్య మీది, పరిష్కారం మాది. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9490273709. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
వాడవాడలా ఘనంగా సీఎం చంద్రబాబు జన్మదిన వేడుకలు. గొలుగొండ మండలం మేజర్ పంచాయతీ ఏఎల్పురం, పాత కృష్ణదేవిపేట, కొంగసింగి, చోద్యం, గొలుగొండ, చీడిగుమ్మల తదితర గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదిన వేడుకలను నాయకులు, కార్యకర్తలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. ముఖ్యంగా ఏఎల్పురంలో మాజీ జెడ్పీటీసీ చిటికెల తారక వేణుగోపాల్ ఆధ్వర్యంలో శరభన్నపాలెం జంక్షన్లో చంద్రబాబు నాయుడు భారీ కటౌట్ను ఏర్పాటు చేసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మాజీ జెడ్పీటీసీ తారక వేణుగోపాల్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ప్రపంచంలో గుర్తింపు సాధించేలా చంద్రబాబు నాయుడు చేసిన కృషి ఎనలేనిదని కొనియాడారు. దీనికి ప్రజలు గుర్తించి 4 సార్లు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేయడం ప్రజలు ఆయన నమ్మకాన్ని వమ్ము చేయలేదని అన్నారు. రానున్న రోజుల్లో రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం పరుగులు పెట్టేలా చంద్రబాబు నాయుడు అహర్నిశలు కృషి చేస్తున్నారని, దీనికి ప్రజలు సహకరించాలని కోరారు. అనంతరం కృష్ణదేవిపేట ప్రభుత్వ జూనియర్ కళాశాలలో టాపర్గా నిలిచిన గొంప లోవశంకర్ను మాజీ జెడ్పీటీసీ చిటికెల తారక వేణుగోపాల్ నాయకులు ఈ సందర్భంగా సాల్వ కప్పి జ్ఞాపికను అందజేసి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ రుత్తల శివరామకృష్ణ, గ్రామ పార్టీ అధ్యక్షులు బొడ్డు జమీలు, చిటికెల చిట్టిబాబు, లగుడు రమేష్, పోలిశెట్టి పాపారావు, చింతల స్వామినాయుడు, మాజీ vice sarpanch Gompa Vasu, Chintala Chalapathi, high school committee chairman Lagudu Rajula Naidu, medical store Ramana, Relli సంఘం జిల్లా అధ్యక్షులు ఎర్రంశెట్టి అప్పనబాబు తదితరులు పాల్గొన్నారు.